ఒకరోజు కూడిక ఏర్పాటు చేస్తాను. ఆ రోజు మీతో ఎక్కువసేపు గడుపుతా. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుంచి 103వ కీర్తన చదివే వాళ్ళు తీసి వాక్యం చదవండి. 103వ కీర్తన రెండవ వాక్యం చదివి వినిపించండి. 103వ కీర్తన రెండవ వాక్యం చదివి వినిపించండి.
నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరవకు.
దేనిని మరువకుము. మరువకు.
అక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, నా ప్రాణమా దేవుణ్ణి సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవకు. మనం అప్పుడప్పుడు చదువుతుంటాం, ఒకప్పుడు మీకు చేసిన మేలు మర్చిపోయారు, ఒకప్పుడు నేను నీకు చేసిన సాయం మర్చిపోయారు అప్పుడే అని మనం మాట్లాడుతుంటాం. ఒకళ్ళ గురించి ఏమో కానీ దేవుడు నీకు చేసిన ఉపకారం, మేళ్ళు, దేవుడు చేసిన సాయాన్ని నీ ప్రాణానికి చెప్పుకో. నా ప్రాణమా నీ ప్రాణం పోయేంతవరకు కూడా మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒక వ్యక్తి జ్వరం వచ్చింది. అంతంతలోనే గుబగుబలాడుతూ వచ్చేసింది జ్వరం. ఆ జ్వరం వచ్చేసి ఆ జ్వరంలో 2-3 దుప్పట్లు కప్పారు. బాగా చలికి వణుకుతున్నాయని 2-3 దుప్పట్లు కప్పారు. అంతేనండి, ఏమి చేసింది లేదు. ఆ ఊళ్ళో డాక్టర్ని పిలిచారు, ఒక ఇంజక్షన్ వేద్దాం అనుకుని, జ్వరం బాగుంది కదా అని ఆ జ్వరానికి సంబంధించి ఒక ఇంజక్షన్ వేస్తుండగానే ప్రాణం పోయింది. ఏమండి, ఆయనకు ఒక జబ్బు అన్నట్లేదు, ఇంకోటి అనేది లేదు, ఏమీ లేదు, గుండె అయిపోయింది. నేను అంటాను, ఈ 2025వ సంవత్సరం జనవరి నుంచి ఇప్పుడు చివరి నెలలోకి వచ్చాం. ఈ రోజు వరకు కూడా దేవుడు మనకు తెలియకుండానే ఎన్నో మేలు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో ఆపదల నుంచి కాపాడాడు. రోడ్ల మీద ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మనం రోడ్లు ఎక్కట్లేదా? రోడ్ల మీద పోతున్నాం, కానీ ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎవరెవరి జీవితాల్లోనూ జరుగుతున్నాయి. దేవుడు మనల్ని అయితే చల్లగా తీసుకొస్తాడు ఇంటికి. మరి రాత్రి రాత్రి తెల్లారేసరికి ఆ తెల్లారు గంటల మళ్ళీ కళ్ళు తెరిచి చూడక ఆ రాత్రి రాత్రి ప్రాణాలు వదిలిన వాళ్ళు ఈ సంవత్సరం చాలామంది ఉన్నారు.
దేవుడు ప్రతిరోజు ఒక కొత్త దినాన్ని చూస్తానికి దేవుడు మన కళ్ళు తెరిపిస్తాడు. ఇవన్నీ మనుషుల ద్వారా అయ్యేది కాదు. ఎవరి ద్వారా అయ్యేవి? దేవుడి ద్వారానే. ఇలా మన కంటికి కనపడిన మేళ్ళు ఉన్నాయి, మనకు అర్థమైన మేళ్ళు కొన్ని ఉన్నాయి, మనకు కూడా కాస్త కూస్త మన కళ్ళ ముందు దేవుడు చేసిన కార్యాలు కూడా ఉంటాయి. ఈ కార్యాలన్నీ కనపడుతున్నప్పుడు దేవుని వాక్యం చదువుతుంది ఒకటే మాట, ఎవరి విషయంలో నువ్వు ఎలా ఉన్నా దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోవద్దు. దేవుని స్తోత్రం చెబుదాం. Praise the lord, హల్లెలూయా. దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోతే ఉందండి, దేవుడు చేసిన సహాయం మర్చిపోతే ఉంది. ఒకసారి దైవజనులైన యేసన్న గారు ఫోన్ చేశారు. బుడంపాడులో ఉన్న దీవెనయ్య గారికి ఫోన్ చేశారు. అప్పుడు ఆ చర్చికి ఫోన్, ల్యాండ్ ఫోన్ కొడితే సిస్టర్స్ లేపారంట. సేవ చేసే సిస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు లేపారు. ఫోన్ లేపి, హలో ఎవరండి అంటే, అమ్మా నేను యేసన్న గారిని మాట్లాడుతున్నాను, దీవెనయ్య గారు ఉన్నారా అని అడిగిందంట. అంటే అంత పెద్ద దైవజనుడు మనకెందుకు ఫోన్ చేస్తాడు, వీళ్ళెవరో కావాలని మనల్ని ఆట పట్టిస్తున్నారు అని చెప్పేసి, ఎవరు మీరు అసలు మాట్లాడేది, యేసన్న గారు మాకెందుకు చేస్తాడు, మీరు ఓవర్ యాక్షన్ చేయగాకండి, ఎగస్ట్రాలు పడగాకండి. ఎవరిని? యేసన్న గారిని అంటున్నారు. తెలియకల్లో అక్కలు, ఆ అక్కలు ఫోన్ వాళ్ళు ఫోన్ లేపంటారు, మీరు అబద్ధాలు ఆడకాకండి, యేసన్న గారి పేరు చెప్పుకొని మీరు మాట్లాడుతున్నారేంది, ఏం కావాలి మీకు అంటారంట అని ఫోన్ పెట్టేశారంట. మళ్ళీ ఒకసారి చేస్తే మళ్ళీ అంతే అని ఫోన్ పెట్టేశారంట. తర్వాత ఎవరో యేసన్న గారి పేరు చెప్పి ఫోన్ చేస్తున్నారు అంటే అప్పుడు దీవెనయ్య గారు వచ్చి ఆ బ్రదర్స్ ఎవరో ఆ ఫోన్ చూడండి అని చెప్పి ఫోన్ దగ్గర కూర్చుంటే మళ్ళీ చేశాడు యేసన్న గారు. ఫోన్ చేస్తే మళ్ళీ ఫోన్ లేపారు వాళ్ళు. ఈసారి లేపింది బ్రదర్స్. అయ్యా నేను యేసన్న గారిని మాట్లాడుతున్నాను, ఫోన్ చేశాను, మీరు దీవెనయ్య గారు ఉన్నారా అని అడిగిందంట. అన్న మిమ్మల్ని అడుగుతున్నారన్న యేసన్న గారు అంట. అంటే, అరే యేసన్న గారితో మనం ఫోన్లో మాట్లాడేంతటోళ్ళమా, ఏదైనా ఉంటే ఆయన దగ్గరికి పోయి మాట్లాడాలి, మనం ఫోన్లో మాట్లాడేది ఏందిరా, మనం ఎంతటా, ఆయన స్థాయి ఎక్కడ, మన స్థాయి ఎక్కడ అని పోయి దగ్గరికి పోయి మాట్లాడదాంలే అన్నాడు. అంటే ఈ మనిషి ఏమనాలి, అయ్యా మా దేవునే గారు మిమ్మల్ని కలుగుతాను అన్నాడు అని చెప్పాలిగా. ఇతనేమని తెలుసా, ఫోన్లో మాట్లాడే అంతటోళ్ళ మనం అన్నందుకు దేవునయ్య గారు మీతో ఫోన్లో మాట్లాడ్డంట అన్నాడంట. అర్థమైందా? ఆ సిస్టర్ల కంటే తెలివి కల్లోడేనా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని ఫోన్ పెట్టేసిండు. ఇక పెద్ద తప్పు చేసావురా, మనం పొరపాటు చేసినాము, ఇంకా లాభం లేదు అని చెప్పేసి అక్కడున్న హాను కన్నా ఇంకా వేరే ఇంకో బ్రదరు దేవునయ్య గారు నేరు గుంటూరు పోయి గోరంట్ల ఆడ మందిరం దగ్గరికి పోయి ఏసన్న గారు ఉంది లేదు కనుక్కొని వెళ్ళి నేరుగా పోయి కాళ్ళ మీద పడ్డారంట. ప్రైజ్ లార్డ్. అన్నా మీరు చేశారని వాళ్ళకి తెలియక సిస్టర్లు అట్టు మాట్లాడారు, నేను ఫోన్లో మాట్లాడుతూ ఎందుకు పోయి కలుద్దామని చెబితే మా వాళ్ళు ఇట్లా మాట్లాడారన్నా అంటే ఏసన్న గారు నవ్వి, ఇట్లాంటి వాళ్ళని మన మినిస్ట్రీస్లో చాలామంది చూస్తున్నానయ్యా, నాకు అర్థమైందిలే, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థమైందిలే, నాకు అర్థమైంది, ఏమి లేదు, నేను ఎందుకు ఫోన్ చేశానంటే మీరు గుడారాల మీటింగ్ బుడంపాడులో కన్వెన్షన్ మీటింగ్ పెట్టుకుంటున్నారు కదా, ఆ కన్వెన్షన్ మీటింగ్లకి జనాలు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఎంతమంది జనమైన రాని ఎన్ని రోజులైనా పెట్టుకో, వాళ్ళందరికీ స్థానాలకి తాగటానికి నీళ్ళు వాటర్ సప్లై చేపిస్తా అన్నాడంట. దేవుని స్తోత్రం చూద్దాం. వాటర్ ట్యాంక్ లారీలు ఉంటాయి కదా, ఆ బండ్లు సప్లై చేపిస్తాను, ఎంత ఖర్చు అని నేను పెట్టుకుంటానంట. వాళ్ళంతే ఆశ్చర్యపోయి, అసలు యేసన్న గారు ఏంది మన కూటాలకి ఆయన ఒక విశ్వాసిలాగా సాయం చేస్తాను అంటున్నాడేంటి? ఒక రాజకీయ నాయకులు, ఒక విశ్వాసులు, గుడికొచ్చే ధనవంతులు ఎవరో ఒకరు సాయం చేస్తారు. యేసన్న గారికి మనం పోయి మన చేతిలో పెట్టాలి, కానీ ఆయన మనకు మంచినీళ్ళు సాయం చేస్తున్నాడు ఏందని నోరు తెరిచి అట్లా ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యపోతే అప్పుడు యేసన్న గారు అన్నారు, ఏంది ఆశ్చర్యపోతున్నారా? చాలా సంవత్సరాల క్రితం నువ్వు నాకు ఒక మేలు చేసా గుర్తుందా అన్నాడంట. ఎవరితో? దేవునైతే అన్నాడంట. అంటే చాలా సంవత్సరాల క్రితం నీకేం మేలు చేసినా అసలు మేము నీ దగ్గరకు వచ్చే అంతటోళ్ళమే కాదు, మిమ్మల్ని కలవాలంటేనే రికమెండేషన్ లాగా వెయిటింగ్ చేయాలి నిన్ను, అట్లాంటిది మాకు నువ్వు మేలు చేసేది, మేము నీకు మేలు చేయటం ఏంటి అసలు, నేనెప్పుడు మేలు చేశాను నీకు అన్నంట. అంటే దగ్గర దగ్గర ఏ 20-25 సంవత్సరాల క్రితం అనంట. ఎప్పుడో యేసన్న గారి చిన్న సేవ ఉన్నప్పుడు, ఇంత డెవలప్ అయిన కాకుండా చిన్న సేవ ఉన్నప్పుడు ఎక్కడికో కూటానికి వెళ్ళాలని, మీటింగ్కి వెళ్ళాలని వాళ్ళందరూ కారులో కూర్చొని సిస్టర్లు పాస్టర్లు ఎక్కి కారులో బయలుదేరారంట. అదేంది పోత పోత దారి మధ్యలో ట్రబుల్ వచ్చి ఆగిపోయింది.
ఆ బండి ఆగిపోయింది. వీళ్ళేం మీటింగ్ పోవాలి, బండి ఏం ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాక దారి పక్కన పెట్టుకొని రిపేర్ చేసుకుంటున్నారు. ఆ టయానికి దీవెనయ్య గారు వాళ్ళు కూడా ఏదో బండి పెట్టుకొని వెళ్తున్నారంట వాళ్ళు ప్రార్థనకి. చూసి అరే రే వెళ్ళిందో అది ప్రాబ్లంలో ఆగిపోయినారు అని చెప్పేసి వెళ్ళి, అన్న మీరు మీటింగులు పోవాలి కదా, మీరు వెళ్ళిపోండి, మొదట మీరు మీటింగులకి వెళ్ళిపోండి, మేము ఆ బండి రిపేర్ చేపిస్తాం, మా బండి తీసుకొని పోండి అన్నాడు. దేవుని స్తోత్రం. మా బండి తీసుకొని పో అనేసరికి అప్పుడు మీటింగ్లు ఆగకూడదు కదా అని దీవెనయ్య గారి బండి తీసుకుని వెళ్ళి సభలు జరిగించారంట. దేవుని స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. తర్వాత దీన్ని రిపేర్ చేసి తీసుకొచ్చి ఆ మీటింగులు ఇచ్చేసారంట. తర్వాత ఏసన్ గారు ఆయన కలవలేదు, ఇంకటి నుంచి అటే వెళ్ళిపోయారు, వీళ్ళు ఇటు వెళ్ళిపోయారు. ఎన్నో సంవత్సరాల క్రితం జరిగింది, ఆయన మర్చిపోకుండా ఏం చేశాడు, దాచిపెట్టుకోండు. Praise lord. ఆ కృతజ్ఞత మనసులో పెట్టుకొని ఆ కూటాలకి వాటర్ సప్లై చేస్తాడు. అంత మాత్రం కాదు, సింగపూర్ నుంచి ఒక మైక్ తీసుకొచ్చినానని, అది ఒక 80,000 రూపాయలు అవుతుంది చేతిలో మైకు. అది ఇస్తే ఇక ఆ మైక్ ఇంక జోబులు వేసుకొని తిరుగుతుంది దేవుని గారు, ఏసన్ గారు ఇచ్చారని. Praise lord, హల్లెలూయా. అంటే దేవుని బిడ్డలకున్న లక్షణం ఏంటంటే చేసిన ఉపకారాలు మేలు ఎప్పుడు మర్చిపోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనుషులు చేసిన ఉపకారాలే మనం మర్చిపోకుండా ఉంటాము, మనుషులు చేసిన సాయమే మనం మర్చిపోకుండా ఉంటాం. మరి దేవుడు చేసిన మేలు మనం మర్చిపోవచ్చా? అందుకనే మన ప్రాణంతో చెప్పుకోవాలి, నువ్వు తిండి తింటమైనా మర్చిపోతావేమో కానీ దేవుడు చేసిన ఉపకారాన్ని ఎప్పుడూ మర్చిపోదు. ఒకసారి చదవండి ఆ వాక్యాన్ని, 103వ కీర్తన 2.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము,
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకు.
దేనిని మరువకుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకు. మనకి ఎప్పుడు ఒకవేళ మన మైండ్ సరిగ్గా లేక మర్చిపోతామేం కానీ, ఏంటన్నారా, దేవుడు చేసిన ఉపకారాలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కృతజ్ఞత లేకుండా ఉండకూడదు, కృతజ్ఞత కలిగి ఉండాలి. బైబిల్లో దైవజనుడు పౌలు రాస్తారు, రోమా పత్రిక మొదటి అధ్యాయం 21వ వాక్యం 22 వాక్యం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21, 22 దొరికిందమ్మా?
ఏంది ఈ సంఘంలో చదివే వాళ్ళు కూడా కరువు అయిపోయారు. 21, 22.
మరియు వారు దేవుని ఎరుగియు
వాళ్ళు దేవుని గురించి అన్నీ తెలిసి కూడా
ఆయనను
ఆయన్ని ఒక దేవుడుగా, అనుకొని మహిమపరచలేదు.
దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు.
కనీసం దేవుడు చేసిన మేళ్ళు బట్టి గుండెల్లో కృతజ్ఞత పెట్టుకోకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు.
తమ వాదముల యందు
కానీ తమ వాదములు యందు వ్యర్థులైరి.
వ్యర్థులైరి.
దేవునికి మహిమ కలుగునుగాక. కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, కృతజ్ఞత చెప్పలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. ఇక వ్యర్థమైన మాటలు మాట్లాడుకొని వాళ్ళ లైఫ్ అంతా వ్యర్థం చేసుకున్నారంట. 22వ వాక్యం ఏముంటుంది?
వారి అవివేక హృదయము
కృతజ్ఞత లేని వాళ్ళది బుద్ధిహీనమైన హృదయం.
అంధకారమాయెను.
ఆ కృతజ్ఞత లేని హృదయము అంధకారంతో సమానం అంట, చీకటితో సమానం అంట. దేవుని స్తోత్రం. దేవుని యొక్క దివ్యమైన వెలుగు వాళ్ళ హృదయంలో ఉండటం కాదు, కానీ చీకటి అమురుకుంది. ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వెలుగు అనేది ఉంది. ఎప్పుడైతే దేవుడి యొక్క మేళ్ళు, దేవుడు చేసిన సహాయం, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయారో, ఆ మర్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే మన హృదయంలోకి చీకటి అనేది అములుకుంటుందంట. అంటే సాతానుకు చోటు దొరుకుతుంది. ఇంకా ఒక మాట చెప్పాలంటే అక్కడనే 28వ వచనం ఏం చెబుతుంది చూడండి. మరియు
వారు తమ మనసులో
కనీసం మనస్సులో కూడా దేవునికి చోటు ఇవ్వలేదు కాబట్టి
చోటి చేయరాని కార్యములు
అది చేయకూడదు. కానీ చేయకూడని కార్యాలు చేయటానికి
దేవుడు భ్రష్ట
చివరికి దేవుడే ఏ మనసుకు అప్పగిచ్చేశాడు ఏమండి?
మనసుకు అప్పగించి
భ్రష్ట మనసుకి. అసలు దేవుడు భ్రష్టత్వంలో ఉన్న వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకురావాలి. అట్లాంటిది దేవుడు ఏం చేశాడు? మంచిగా మారిపోయిన వాళ్ళు ఎప్పుడైతే కృతజ్ఞత ఉండదో, ఎప్పుడైతే దేవునికి చోటు ఉండదో, ఆయన చేసిన మేలు ఎప్పుడైతే మర్చిపోతామో ఆటోమేటిక్గా మన హృదయములో మన మనసు అంతా భ్రష్టత్వానికి అప్పగించబడుతుందంట. అప్పుడు ఏమవుతుందంటే చేయకూడని భ్రష్టత్వాలన్నీ చేస్తామని రాస్తుంది. అక్కడ రాస్తుంది 29వ వచనంలో ఏం జరగబడతాయి? అటివారు సమస్తమైన 29 దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్యతో నిండుకొని, మత్సరము అంటే కోపము, నరహత్య, కలహము, కపటము, వైరముతో నిండిన వారై కొండగాండును, అపవాదులు, దేవదూషులు, హింసకులు, అహంకారులు, అబద్ధాలాడేవాళ్ళు, చెడ్డ వాటిని కల్పించేవాళ్ళు, తల్లిదండ్రులకి మాట వినని వారు, అవివేకులు, మాట నిలబడకుండా తప్పిపోయేవాళ్ళు, ఆ ప్రేమ అనురాగాలు లేకుండా బ్రతికేవాళ్ళు, అంతేనమ్మా.
దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము ఈర్ష్య చేతను కొని మత్సరము, నరహత్య, కలహము, కపటము నిండిన వారై కొండెగాండ్రులు, మాట తప్పని వారు అనురాగ రహితులు,
నిర్దయులైరి, ఇటు కార్యములు అభ్యసించువారు ఇక చివరికి చావుకు కూడా దగ్గర పోయిన వాళ్ళేనంట.
కార్యములను మరణమునకు తగిన వారు.
ఏంటన్నారండి? ఇలాంటి స్థితిలోకి ఒక మనిషి ఎప్పుడు పోతాడంటే దేవునికి మనసులో చోటు ఇవ్వనప్పుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ హృదయంలో చోటు ఎప్పుడు లేకుండా పోయిద్దో తెలుసా? దేవుని వెలుగు పోయి చీకటి నీ గుండెల్లో కమ్ములుకున్నప్పుడు. అసలు ఆ చీకటి ఎందుకు వచ్చింది? కృతజ్ఞత లేకపోవటం బట్టి. కృతజ్ఞత ఎందుకు లేదు? నువ్వు దేవుడు చేసిన మేలు మర్చిపోయినావు కాబట్టి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఉన్ననాళ్ళు మంచిగా ఉండి ప్రార్థనకు బాగా జరిగి నడిచి దేవుడి మేలు ఎన్నో పొందుకొని, ఒకప్పుడు ఏయో బంధకాల మధ్యలో ఉన్న నిన్ను దేవుడు బతికించి నిన్ను నిలబెట్టుకున్న తర్వాత ఎవరు నాకెవరు చెబుతలే, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదులే అని మనం ఎప్పుడైతే అన్ని దేవతల దగ్గరికి పోతామో, విగ్రహారాధన కార్యక్రమాలు పోతామో, మనోళ్ళు మా ఇంటోళ్ళు అనుకొని మనం ఎప్పుడైతే దేవుని తక్కువ చేసి మనుషులకు ఎక్కువ ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మనం చేయకూడని కార్యాలు చేస్తామో, ఒకప్పుడు దేవుడికి చేసిన మేలు నువ్వు మర్చిపోయినట్టు. దేవుని స్తోత్రం చదువుదాం. Praise Lord, praise Lord. అప్పుడేమవుతుందంటే కృతజ్ఞత లేని మనిషి కాబట్టి నీ హృదయం అంధకారంగా మారిద్ది. ఇంకా చేయకూడని కార్యాలు చేయటానికి తెగిస్తుంది. మనసులో హృదయంలో క్రోధము, కక్ష, ఈర్ష ఇవన్నీ తోడవుతూ ఉంటాయి. మనుషుల మధ్యలో అనురాగరహితులుగా మారిపోతారు. ఈ మధ్య ఒకటి జరిగిన సంఘటన, అది జరిగి కూడా కొద్ది రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయింది అనుకుంటుంది. భట్రుపాలెం, దాచిపల్లి కాంచి భట్రుపాలెం ఉంది కదా, భట్రుపాలెం, శంకరపురం భట్రుపాలెం అని ఉంటుంది. ఆ భట్రుపాలెం మొత్తం లంబాడి తండది. ఆ లంబాడి తండలో ఒక కుటుంబం సంతానం లేక ప్రార్థనకు వస్తున్నారు. ప్రార్థనకు పోతుంటే వాళ్ళు ఒక చోటకు ప్రార్థనకి వెళ్తున్నారు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి సంతానం అందింది. ప్రార్థనలో దిగిన తర్వాతనే ఒక చక్కటి బాబు పుట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఆ దేవునికి మేము కొంత స్థలం ఇస్తాము, దేవునికి దశంభాగం ఇస్తాము, ప్రతి పంటలో దేవునికి ఇస్తాము, మా కలిగిన జీవాల్లో దేవునికి ఇస్తాము, మా కష్టతలో దేవునికి ఇస్తాము. ఇంటి లాజులందరూ ఇంకా పటాలు గిట్టాలు అన్నీ తీసేసి ఫ్యామిలీ మొత్తం ప్రార్థనలో దిగిపోయింది. దేవునికి స్తోత్రం.
ఫ్యామిలీలోకి దిగి ప్రార్థనలో దిగిపోయారు. ఫ్యామిలీ మొత్తం ప్రార్థనలు దిగి ప్రార్థనలో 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 సంవత్సరం పాటు మంచిగా ప్రార్థనకి ఎంత దూరం ఉన్న దేవుని దగ్గరికి నడిచారండి, నడిచారు. అయితే ఆ ఊర్లో ఇట్లానే వినాయకుడు పండుగ వచ్చిన టైంలో, వినాయకుడి పండుగ అప్పుడు ఊళ్ళో ఒక పెద్ద బొమ్మను తీసుకొచ్చి పెట్టారు. పెట్టి నిమగ్నం అవన్నీ చేసి తీసుకెళ్ళి పడేయాలిగా, నిమగ్నం అంటారు దాన్ని. తీసుకెళ్ళి పడేసే రోజున, ఆ బొమ్మను ఊళ్ళో నుంచి బయటికి తీసుకెళ్ళే రోజున ఇంకా పాటలు డీజేలు పెట్టారు. ఇక పెట్టి ఊళ్ళో వాళ్ళందరూ చందాలు వేసుకొని ఆ బొమ్మను ఊరేగించుకుంటూ తీసుకొని పోతున్నారు. పోతున్నప్పుడు ఆ ఊళ్ళో కొద్దిగా వీళ్ళు కొద్దిగా పై చేయిలాగా ఉందని, కొద్దిగా చేయి మళ్ళీ తిరిగిన వాళ్ళని వీళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళందరూ అడిగారు. అనేజనులందరూ వచ్చి, అబ్బా మరి చందాన పెట్టు, మేమందరు జనాలందరికీ భోజనాలు పెట్టుకుంటాం, లేదా నువ్వన్న పెట్టుకో అని వచ్చి అడిగారంట. ఏందిరా ఏం సంగతి అంటే, మరి బొమ్మను తీసుకుపోతున్నాం, దాని అమ్మటి ఎగిరేవాడు పొయ్యేవాడు దారి పొడుగుడు పోతుంటే వాళ్ళ చేతులు వీళ్ళ చేతిలో అంతంత పెడుతుంటారంట కదా, ఇంకట పెట్టుకుంటూ పోవాలి, మరి మరి నువ్వు ఏదో ఒకటి పెట్టాల్సిందన్నారు. సరేలే నేను పులిహారం చెప్పే తప్పు అన్నాడట. ఏ హారం? పులిహారం. పులిహార చేస్తాను అంటే సరే అని చెప్పేసి ఆ ఊళ్ళో జనం వాళ్ళు ఎంతమంది ఉంటారు ఏంటి ఎస్టిమేషన్ వేసుకొని, ఇదిగో ఈ చర్చిలో సగం అంత అన్నం ఆరబోసుకున్నారంట. వండుకొని అన్నం ఆరబోసారంట. నీకు పిల్లలు లేనప్పుడు ఎక్కడ పోయినావు? నువ్వు మర్చిపోయినావు అప్పుడే, నీకెందుకంటావు? అంత అన్నం పోసి దాన్ని పులిహారం చేశారు, చేస్తున్నారు. ఇంకా ఎట్టుందంటే ఊరు మొత్తానికి మేమే భోజనం పెడుతున్నామని వాళ్ళ సంబరం ఎట్టుందంటే తిరణాలు తిరణాలు పెళ్ళి జరిగినట్టే ఉంది. ఖర్చు పెట్టుకుంటారు కదా. ఇక ఆ టైంలోనండి అందరూ పొద్దుపోయింది, సాయంత్రం చీకటి పడితే పొద్దుపోయింది. ఆ టైంలో అందరూ పనులు చేస్తూ ఉన్నారు, పులిహారం తయారు చేస్తున్నారు. ఒక పెద్ద డేషన్ తీసుకొచ్చి దాంట్లో చింతపండు వేసి ఉడకబెడతారు కదా, చింతపండు పులుసుని ఉడకబెడుతున్నారు. ఇక ఉడకబెట్టిన తర్వాత దాంట్లో వేసి కలపాలంటే కాలుతుందని ఆరబెడతానికి పక్కన పెట్టారు, చల్లారి నాకు పోద్దామని. వీళ్ళందరూ ఏదో ముచ్చట పెట్టుకుంటా డాబా మీదకి వెళ్ళిపోయారు. ఈ చిన్న పిల్లలు ఇద్దరు పిల్లలు ఆడుకుంటా లేక లేక పుట్టాడే ఆ పిల్లోడు, ఇంకొక పిల్ల, ఓ పిల్ల పెద్ద పిల్ల, ఆ పిల్లోడు కంటే ఈ పిల్లోడు పుట్టిన పిల్లగాడు లేక లేక పుట్టినోడు చిన్న పిల్లగాడు, ఎంత ఉంటుంది, ఒక 2 సంవత్సరాల పైన 3 సంవత్సరాలు ఏమంటారు, కొద్దిగా నడుతుంటాడు అటు ఇటు ఆ చిన్న పిల్లాడు. అయితే ఈ ఇద్దరు పిల్లలు అటు ఇటు ఆడుకుంటా నెట్టుకుంటా తోసుకుంటా ఈ పిల్లోడిని ఆ పిల్ల దాంట్లోకి నెట్టేసరికి ఆ పిల్లగోడికి అర్థం కాక దాంట్లో పడిపోయాడు. దేంట్లో చింతపండు పులుసులో పడ్డాడు.
కాలే చింతపండు పులుసులో పడిపోయాడు. ఈ అమ్మాయి కేకలు పెట్టుకుంటా అటు ఇటు కేకలు పెట్టుకుంటూ తిరుగుతుంది. వీళ్ళందరూ వచ్చి ఏంది పిల్ల అరుతుంది అని చెప్పి ఆడేయడని చూస్తే ఎక్కడ కనపడట్లా. వీళ్ళు ఇంట్లోకి బయటలోకి అటు ఇటు తిరిగి చూసి చూస్తే ఎవరో చూశారు, అండిలో ఉన్నాడు పిల్లోడు. ఇక చూడండి, అప్పటికి ఆ పిల్లోడు బాగా ఉడికి కొత్త కొత్త ఉడికే చింత పులుసులో పడ్డాడు కదా. ఇంకా అసలు ఆ పిల్లోని తీసి ఇంకా సొహలేడు ఏమి లేడుగా. ఇక సావు బతుకుల మధ్యలో ఉంటే వినాయకుడి బొమ్మను ఊరేగీయటమేమో కానీ వీడిని బండి పెట్టుకొని ఉరుకుతున్నారు. ఇక అర్థమవుతుందండి, విషాదంగా మారిపోయింది. ఇక పెద్ద అండి అది. ఆ చింతపండు కాలే చింతపండు పులుసులో పడేసరికి నోట్లోకి పోయి ఆ గుంటూరు హాస్పిటల్కి తీసుకుపోయారు. ఎక్కడ పట్టుకుంటే అక్కడ తోలు ఊడిపోతుంది, అట్లా తెల్లగా ఊడొస్తుంది, ఉడికిపోయిండు దాంట్లో పిల్లోడు. నోట్లో ముక్కుల్లో పైపులు పెట్టి గుంజుతూ ఉన్నారు. గుంజుతుంటే అయినా బ్రతకల. ఎందుకంటే దాంట్లో పడతంతో ఆ పిల్లోడికి అర్థం కాక ఆ చింతపండు పులుసు దాగి అది మెదడులోకి పోయింది. నోట్లో నుంచి ముక్కుల్లో నుంచి పోయి మెదడులోకి పోయింది. బ్రతకలేదు ఆ పిల్లోడు. ఆ పిల్లోడైతే కాలు పట్టుకుంటే కాలు ఊడొస్తుంది, చేయి పట్టుకుంటే చెయ్యి ఊడొస్తుంది. మనం కృతజ్ఞత లేకపోతే దేవుడే భ్రష్టత్వానికి అప్పగిస్తాడనుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే బైబిల్ వాక్యం ఏం చెబుతుంది తెలుసా? దేవుడు చేసిన మేలుని ఎప్పుడు మర్చిపోకూడదు. ఇప్పుడు మనం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎండ్ దాటేసుకుంటే లాస్ట్కి వచ్చినాం. ఈ సంవత్సరం చివరిలో కృతజ్ఞత కలిగి మనం ప్రార్థన చేసుకోవాలి. కొత్త సంవత్సరం కొరకు నీకు ఓపికంటూ ఉపవాసం ఉండైనా ప్రార్థన చేసుకో. కొత్త సంవత్సరంలో నూతన వాగ్దానం కొరకు మనం సిద్ధపడి ఉండాలి. ఈ నెల డిసెంబర్ నెల వచ్చిందంటేనే యేసయ్య పుట్టిన నెల అది. దేవుని స్తోత్రం. దేవుని స్తుతించే నెల, కృతజ్ఞతలు చెల్లించే నెల. ఈ సంవత్సరం మొత్తం ప్రభా నువ్వు తోడే ఉండి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు, మరణ పార్శ్వం నుంచి మమ్మల్ని బ్రతికించావు, ఈ దినం వరకు నా కుటుంబాన్ని నిలబెట్టావు అని ఈ నెల చివరిలో మనం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టే దినాలు గనక నేను చెప్పే మాట ఒకటే, రేపు నెక్స్ట్ ఫస్ట్ తారీఖు కొత్తది, టుమారో ఉదయం, రేపు ఉదయం నుంచి ఫస్ట్ తారీఖు ఆ నెల ముగింపు వరకు దేవుడు నువ్వు ప్రార్థన చేసుకోవటానికి ఇచ్చిన నెలది. దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా.
కనుక ఇప్పుడు మళ్ళీ దైది వెళ్ళాలి, సమయం అయిపోయింది. నేను మధ్యలో వస్తాను, కూడికి ఏర్పాటు చేస్తాను, అప్పుడు ఎక్కువ సమయం తీసుకుంటాను. సెకండ్ రెండోది, నాకు రేపు నుంచి ప్రయాణాలు కూడా ఉన్నాయి. నా కొరకు ప్రార్థన చేయండి. హైదరాబాద్ ఆయా ప్రాంతాలకు వెళ్ళి వెళ్తున్నాను. ఈ నెలలో మన సంఘాలన్నింటిలో సెమీ క్రిస్మస్ కూడికలు జరుగుతాయి. అందుట్లో సంవత్సరం చివరి కాబట్టి అందరూ ప్రార్థనలు పెట్టుకుంటారు, ఇళ్లల్లో బిజీగానే ఉంటుంది. ఎవరైనా మీ ఇళ్లల్లో కూడా ఎవరైనా ఈ సంవత్సరంలో ప్రార్థన పెట్టుకునే వాళ్ళు ఉంటే ఏదైనా ముందే చెప్పి పెట్టించుకోండి. ఎందుకంటే ఈ నెలలో చాలామంది పెట్టించుకునే వాళ్ళు ఉంటారు, మాకు తీరిక అనేది దొరకదు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు మీతో చెప్పిన మాట ఏంటంటే, ఈ సంవత్సరం చివరిలో సంవత్సరం మొత్తాన్ని తలంచుకుంటూ దేవుడు చేసిన ఉపకారాలు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్. ఆయన చేసిన మేలు దేన్ని మరొక ఉందుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఓకే, అందరు మోకరించి ప్రార్థన చేసుకుందాం.